హాయ్ అండి, ఈరోజు ఎండతో పని లేకుండా Saggubiyyam Vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి నేను ఇక్కడ రెండు గ్లాసుల సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యంని మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇక్కడ రెండు గ్లాసుల సగ్గుబియ్యానికి దాదాపుగా పద్నాలుగు గ్లాసులు వాటర్ పడతాయండి. ఇప్పుడు ఇందులో నుంచి ఆరు గ్లాసులు వాటర్ తీసుకొని ఇలా సగ్గుబియ్యం పౌడర్ని ఉండలు లేకుండా బాగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. అసలు ఉండలు అనేది ఉండకూడదండి. ఇప్పుడు ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసేసుకొని ఇందులోకి ఎనిమిది గ్లాసులు చొప్పున వాటర్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ఆరు గ్లాసులు వాటర్ యూస్ చేసాం కదా, కాబట్టి ఎనిమిది గ్లాసులు వాటర్ యూస్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెని పెట్టేసుకొని వాటర్ బాగా మసులుతూ ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం పిండిని ఇందులోకి వేసేసుకొని ఉండలు అనేది లేకుండా కలుపుకుంటూ కంటిన్యూస్గా రుచికి తగువైనంత సాల్ట్ కూడా వేసుకొని పిండి అనేది ట్రాన్స్పరెంట్గా అయ్యి చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల జీలకర్ర, అలాగే ఇందులోకి నాలుగు పచ్చిమిర్చి కూడా దంచి వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు కాటన్ క్లాత్ని బాగా తడిపి పిండేసుకొని నీళ్ళు అనేది లేకుండా ఇలా సగ్గుబియ్యం వడియాలను మొత్తం ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక డే మొత్తం ఆరనించిన తర్వాత ఇప్పుడు క్లాత్ని వెనకల వైపుకు తిప్పేసుకొని కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకొని ఒక నిమిషం ఆగిన తర్వాత చూడండి, క్లాత్ని ఇలా రెండు వైపులా ఇలా చిన్నగా లాగినట్లు చేస్తే వడియం అనేది బాగా ఊడొస్తుందండి. అలాగే మిగతా వడియాలన్నిటినీ తీసేసి పక్కకు పెట్టేసుకొని ఒకరోజు మొత్తము ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా గలగల అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఇలా వడియాలని వేయించుకుంటే తెల్లగా మల్లె పువ్వులాగా సగ్గుబియ్యం వడియాలు అయితే రెడీ అయిపోయాయి. Thank you.